METRO UDAYAM News కి స్వాగతం. స్థానిక పాటి మీద శ్రీమాత గోవిందమాంబ సమేత వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి దేవాలయంలో 20వ వార్షికోత్సవం సందర్భంగా స్వామివారికి పూజా కార్యక్రమాలు మహావైభవోపేతంగా నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో సుప్రభాత సేవతో మొదలుకొని మూల విరాట్లకు పంచామృత అభిషేకంలో నిర్వహించారు. అనంతరం యజ్ఞ ప్రధాన ఆచార్యులు బ్రహ్మశ్రీ ఇట్కల విశ్వప్రకాశాచార్యులు వారి ఆధ్వర్యంలో శిష్య బృందం శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి దేవాలయ ప్రధాన అర్చకులు బ్రహ్మశ్రీ రామగిరి విక్రమ్ శర్మ భాస్కరాచార్యులు గణపతాది పూజ పుణ్యవాహ వచనము, ప్రధాన కలశ స్థాపన, బ్రహ్మపీఠ దేవత వాహనములు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి, సరస్వతి అమ్మవార్లకు అష్టోత్తర శతనామ పూజలు, వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి మూలమంత్ర వాహనములు, గాయత్రి మొదలగు సకల దేవతల హోమంలో పూర్ణాహుతి. మహిళా ఉత్సవ కమిటీ అధ్యక్షులు ఇటికెల విజయలక్ష్మి, కార్యదర్శి సిరికొండ సరస్వతి, కోశాధికారి కల్లూరి కళావతి, ఉపాధ్యక్షులు కల్లూరి స్వరూప, కల్లూరి కళావతి మరియు మండల కార్పెంటర్ అసోసియేషన్ అధ్యక్షులు కార్యదర్శి సల్వోజు దేవేంద్రాచారి, అంజనాచార్య, ఆలయ శాశ్వత నిధి సభ్యులు రుద్రోజు జగన్నాథాచారి, చెన్నోజు విజయ్ కుమార్, కాసోజు శ్రీనివాసాచారి, పూసాల భాస్కరాచారి, గజ్జల ఉపేంద్రాచారి, బలోజు హరిమోహనాచారి, రుద్రోజు వీరబ్రహ్మచారి మరియు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సంకల్పముచ్చార్యాఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య సచ్చిదానందస్వరూపస్య శ్రీ గోవిందమాంబాసమేత శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామినః తిరుకల్యాణ మహోత్సవాంగత్వేన అచింత్యా పరిమితశక్త్యా ప్రియమానస్య మహదాకాశస్య మధ్యక్తావ్యక్తమహదహంకార పృథివ్యాప్తేజో వాయుశిల్పి విశ్వక్య పంచ బ్రహ్మభిः పరిపాలితే బ్రహ్మవిండకంఠయోర్मध्ये ఆదిశక్తి పరాశక్తి ఇచ్ఛాశక్తి క్రియాశక్తి జ్ఞానశక్తి విధాన పంచమహాశక్తి విరామతే ఐరావత పుండలీక వామన కుముదాంజన పుష్పదంత సార్వభౌమ సుప్రతీకాఖ్యాశ్చ దిగ్గజోపరి ప్రతిష్ఠితే అతల వితల సుతాతలాతల రసాతల మహాతల పాతాళ సప్తమాయ కుబేరేశానాస్త్రదిక్పాలకైః పరిపాలితే హిరణ్యశృంగదృశృంగమాయవర్తిస్కందరుస్య మోకాఖ్య పంచమహానగాదృష్టితే రథర్కరభ్రైరూపవైరాజసాక్రరైవసామోగ్య విదర్భ విదేహ వాక్యగర్భలకే గయకుంతల గోత్ర కిరాత శూరసేన సేవన టంకన కంకణ మధ్య మధ్వపాస్త గోచర యావనజాల సాల్వతీరి సింధు మధ్యాధ్యనేకదేశ భాషా విరాజితే గంగా యమునా సరస్వతి కృష్ణవేణ్యాధ్యనేక సకలగాన్ముఖోద్భవ ఆ దేవ బ్రాహ్మణ సన్నిధౌ అస్మిన్ కళ్యాణ మంటపే పరబ్రహ్మణానేకస్య శ్రీమద్వస్య బ్రహ్మణః ప్రార్థద్వీవः కారణ బ్రహ్మణః ప్రథమ వత్సరే ప్రథమ మాసే ప్రథమ ప్రాణాయామ కాలే మరీచి అత్రి సపులస్య బలః మౌలస్య కస్య బలస్య ద్రోణవ బ్రహ్మకల్పాన మధ్యే అంతరాణాం మధ్యే వైవస్వత మన్వంతరే అష్టావింశత్ సహస్రాన్విత సప్తలక్షాబ్దే కృతయుగే యాతే చతుష్షష్టి సహస్రాన్విత అష్టలక్షాబ్దే ద్వాపరయుగే యాతే ద్వాత్రింశత్ సహస్రాన్విత చతుర్లక్షాబ్దే కలియుగే ప్రథమపాదే ప్రభవాది సంవత్సరాణాం మధ్యే వర్తమాన వ్యవహారిక శ్రేః చంద్రమానేన సర్వవర్ణానాం తరూరుపట్టణ సమస్త ప్రజానాం వంశే విశ్వకర్మ వంశే జాతస్య గోత్రస్యాః వస్త్రికాలే సంభావితానాం పాపానాం త్వక్షశ్రోత్రజిహ్వాఘ్రాణ జ్ఞానేంద్రియాణాం వాక్వాణిపాదపాయోపస్థానాం కర్మేంద్రియాణాం ఏతేషాం సకల పాప నివృత్తి ద్వారా చెప్పండి. రాశిర్వచసాత్రావతాని ఏకైక శిలాపకర్షక్రమేణ సర్వరాష్ట్రపకర్షమిత కాలే విశ్వజ్ఞ బ్రహ్మలోకే వా సిద్ధ్యర్థ యవైః చంద్రమండల పర్యంతము రాశిర్వచసాత్రావతాని ఏకైక యవాపకర్షక్రమేణ సర్వరాష్ట్రపకర్షమిత కాలే చతుస్సాగర పర్యంతం దేవ బ్రాహ్మణేభ్య శివం భవతు. శ్రీమతః ఉపసుపర్ణ విశ్వజ్ఞపరిత సౌరసేన సాంఖ్యాయన పంచాదశేయ ప్రామితస్య సుపర్ణ బ్రహ్మర్షి గోత్రోద్భవే సుపర్ణ విశ్వజ్ఞపరిత సూరసేన సాంఖ్యాయన పంచాదశేయ ప్రామితస్య సుపర్ణ బ్రహ్మర్షి గోత్రస్య శివకోటయాచార్యస్య పుత్రీ. అమ్మగారు శివకోటయాచార్య గారి కుమార్తె. చతుస్సాగర పర్యంతం దేవ బ్రాహ్మణ సుపర్ణ బ్రహ్మర్షి గోత్రోద్భవే మహాలక్ష్మీ స్వరూపిణీం నామ్నీం గోవేవ బ్రాహ్మణేభ్య శుభం భవతు. ఉపసనాతన వామదేవ విశ్వచక్షు ప్రతిచక్ష సునందన పంచాదశయ్య ప్రామితస్య.